పెంచాలి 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 వికలాంగులకు ఏడు వేలు పెన్షన్. పెంచాలి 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 వికలాంగులకు ఏడు వేలు పెన్షన్. పెంచాలి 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 వృద్ధులకి వితంతువులకు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు మనకి వాగ్దానం చేయడం జరిగింది, మూడు వేలు పెన్షన్ చేస్తానని చెప్పి ప్రతి ఒక్కరికి మూడు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి వితంతువులకు, వృద్ధాప్య పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తానని చెప్పి ఎలక్షన్ ముందు ఆయన మాట ఇవ్వటం జరిగింది. కానీ గెలిచిన తరువాత నేను ఒకసారి మూడు వేలు ఇస్తాను అనలేదు, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇస్తానని చెప్పి ఇంతవరకు కూడా మూడు వేలు ఇంతవరకు కూడా పూర్తి కాల. ఈ సంవత్సరం ఏమైనా మిగతా రెండు వందల యాభై రూపాయలు ఇస్తే మూడు వేలు పెన్షన్ ఈ సంవత్సరం పెరిగే పరిస్థితుల్లో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఎప్పుడు జవదాటని చెప్తారు, కానీ ఈ విషయంలో మటుకు ఎవరికి కూడా ఇంతవరకు మరి ఇచ్చే పరిస్థితులు లేరు. అలాగే మనం మనం చూస్తే ఇప్పుడు నిత్యావసర వస్తువులు ధరలు కానీ ఏది చూసినా ఆకాశాన్ని అంటే పరిస్థితి. ఇటు వృద్ధాప్య పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్లు కానీ తీసుకునే వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. వారు ఇచ్చే మరి రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ దేనికి కూడా ఉపయోగపడని పరిస్థితి. వాళ్ళకి కనీసం ఏదైనా ఆరోగ్య కారణాల వల్ల కానీ ఏం జరిగినా వాళ్ళకి ఉపయోగపడే పరిస్థితులు లేరు. కొన్ని రాష్ట్రాల్లో చూస్తే ఇప్పటికే ఆరు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు ఇచ్చే పరిస్థితుల్లో కొన్ని రాష్ట్రాల్లో ఇస్తున్నారు. అలాగే కూడా మన రాష్ట్రంలో కూడా ఇప్పుడు వికలా వికలాంగులకి మా ఏడు వేలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమం ప్రతి డివిజన్లో కూడా విజయవాడ నగరంలో ప్రతి డివిజన్లో కూడా చేస్తున్నాము. దీని మీద పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్యగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే మనం చూస్తున్నాం ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ సంవత్సరం సంవత్సరం వాళ్ళకి జీతాలు పెంచుతూనే ఉన్నారు. వాళ్ళేం లేని వాళ్ళు కాదు కదా. వాళ్ళకి పెంచేటప్పుడు ఏమీ లేని వాళ్ళు ఇటు ముసలి వాళ్ళకి కానీ వికలాంగులకు కానీ వాళ్ళకి మీరు ఎందుకు పెంచలేరని చెప్పి మేము అడుగుతున్నాము. కనుక అలాగే ముఖ్యంగా గతంలో చూస్తే ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఉండేవి, కానీ ఇప్పుడు చూస్తే ఒకే ఇంటి పని మీద అత్త కోడలు ఉన్నా కానీ ఒక పెన్షన్ కట్ చేస్తున్నారు, మామ కోడలు ఉంటే ఒక పెన్షన్ కట్ చేస్తున్నారు. అలా కాకుండా మరి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒకే ఇంట్లో మరి భార్యాభర్తలు ఉన్నా ఎవరున్నా వాళ్ళకు మాత్రం మరి అలా కట్ చేసే పరిస్థితి లేదు. ఇద్దరికి కూడా రిటైర్డ్ వాళ్ళు ఎంపీ పదవులు అయిపోయినా కానీ వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఉంది. కనుక అలాగే ప్రతి ఇంటిలో కూడా ఎంతమంది ఉన్నా అంతమందికి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకోవాలి. మరి వికలాంగులు వాళ్ళు కూడా అనేకమైన ఇబ్బందులు పడే పరిస్థితి ప్రభుత్వానికి కనిపిస్తుంది. కనుక మేము వీళ్ళందరికీ కూడా పెన్షన్లు పెంచాలని చెప్పి ఈరోజు నలభై ఐదో డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ సచివాలయం కార్యదర్శి గారికి వీళ్ళందరితో కూడా ఈ అప్లికేషన్లు ఇవ్వటానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.